ఒక అడవిలో తుని, తునికి నలుగురు మగపిల్లవాళ్ళు ఉండేవాళ్ళు. తుని కూడా కడుపుతో ఉండేది. తుని భర్త పేరు బన్నీ. బన్నీ తుని పెద్ద కొడుకు వెళ్ళి తునికి పిల్లలకి ఆహారం తెచ్చేవాడు. తునికి ఆడపిల్లలంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. మగపిల్ల వాళ్ళనే కావాలనుకునేది. అందుకని నలుగురిని కన్నా ఇంకా ఒకరిని కనాలని అనుకునేది. మరోపక్క బన్నీ పెద్ద కొడుకు ఆహారం కోసం అడివంతా వెతికి ఎక్కడా దొరక్కపోతే అలసిపోయి ఒక చెట్టు దగ్గర కూర్చున్నారు. బన్నీ ఇలా అంటాడు పెద్ద కొడుకుతో.
మనం తొందరగా ఆహారం తీసుకొని వెళ్ళాలి. మీ అమ్మ కూడా కడుపుతో ఉంది. మిగతా ముగ్గురు పిల్లవాళ్ళు చిన్నపిల్లలు, ఆకలికి ఉండలేరు. ఇంకా కొంతసేపు ఉండి ఎండ తగ్గిన తర్వాత అడవంతా వెతుకుదాం. ఎక్కడైనా పళ్ళు దొరుకుతాయేమో.
అంటాడు బన్నీ. అలా కొద్దిసేపు తర్వాత అడివంతా వెతికి పళ్ళు దొరికితే ఇంటికి ఇద్దరూ బయలుదేరుతారు. మరోపక్క ఇంట్లో తుని పిల్లల్ని చూసుకుంటూ అలాగే వాళ్ళకి కావలసినోటి అన్నీ చేసి పెడుతూ ఉండేది. రెండో పిల్లవాడు బయటకెళ్ళి ఆడుకుంటూ ఉండేవాడు. చిన్నపిల్లలిద్దరూ వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటూ అమ్మ చెప్పే కబుర్లు వింటూ ఉండేవాళ్ళు. అలా కొద్దిసేపటికి ఆడపిల్ల పుడుతుంది తునీకి. ఆడపిల్ల అంటే ఏమాత్రం ఇష్టం లేని తుని తనకి అన్నం కూడా పెట్టేది కాదు. మగపిల్లలకి తనకి పెట్టుకొని తినేసేవాళ్ళు. ఆడపిల్ల ఎంత అడిగినా సరే తనకి అన్నం పెట్టేది కాదు తుని. ఆడపిల్లని ఏమాత్రం చూసుకునేది కాదు. మిగతా నలుగురు మగపిల్ల వాళ్ళంటే తునీకి ఎంతో ఇష్టం. కానీ తుని తనని ఎందుకు చూసుకోవడం లేదో ఆ ఆడపిల్లకి అర్థమయ్యేది కాదు. తుని మాత్రం తనకి ఏ కనికరం లేకుండా అలాగే అన్నం పెట్టకుండా ఉండేది. వాళ్ళ నాన్న బన్నీ వచ్చినప్పుడల్లా తుని తన కూతుర్ని బాగా చూసుకున్నట్టు మాట్లాడేది. అంతేకాకుండా తన ఆడపిల్ల తనని ఏడిపిస్తుంది, బాగా అల్లరి చేసేదని బన్నీకి చెబుతూ ఉండేది. బన్నీకి మాత్రం ఆడపిల్లంటే చాలా ఇష్టం. బన్నీ మాత్రం ఆడపిల్లని ఎంతో బాగా చూసుకునేవాడు. తనకి ఏం కావాలన్నా తను తెచ్చిచ్చేవాడు. ఇది చూసిన తుని పిచ్చుక ఏమాత్రం నచ్చేది కాదు. కొడుకుల్ని బాగా చూసుకోకుండా కూతుర్నే చూసుకుంటున్నారని తునికి చాలా కోపం వచ్చేది. ఒకరోజు బన్నీ బయటికి వెళ్తాడు. తుని ఇదే మంచి అవకాశంగా భావించి కూతుర్ని దూరంగా వదిలేసి ఇంటికి వచ్చేయాలనుకొని ఇలా అంటుంది తుని.
చూడమ్మా, నేనొచ్చేదాకా నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకు. ఇక్కడ నా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లుంది, నేను మాట్లాడేసి వచ్చేస్తాను.
అని చెబుతుంది తుని. ఆడపిల్ల చిన్నపిల్ల కావడంతో సరే అని చెబుతుంది. అక్కడ వదిలేసి తొందర తొందరగా తన గూటికి వెళ్ళిపోతుంది. ఆడపిల్ల మాత్రం తుని వస్తుందని అక్కడే ఉంటుంది. తుని మళ్ళీ వస్తుందా? ఒకవేళ వస్తే తనని తీసుకువెళ్తుందా? లేక ఆడపిల్ల బావిలో పడి చనిపోతుందా? ఈ వివరాలు కావాలంటే పార్ట్ టూ చూడండి. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కామెంట్లో తెలపండి.